చూడండి. తర్వాత 14 అండర్లైన్ చేసుకోండి అందరూ. 14 వచనం అందరూ అండర్లైన్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా అందరూ పలకాలి. ఇది ఈ ప్రకారము చెప్పండి అందరూ. ఈ ప్రకారము మనస్పూర్వకముగా ఇచ్చు సామర్థ్యము చూడండి మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు, సమస్తమును నీ వలననే, సమస్తమును నీ వలననే కలిగెను గదా. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. ఆమేన్. చూడండి, చూడు ఎంత మంచి ప్రార్థన. కానుక పట్టుకుని ఏం చేయాలి ప్రార్థన? ఈ ప్రకారం ఇచ్చు సామర్థ్యం.